నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాపూజీ లాల్ బహదూర్ శాస్త్రిల జయంతి సందర్భంగా నివాళులర్పించిన టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు. గాంధీజీ ఆశయాలే మనందరికీ స్ఫూర్తి, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల. వికారాబాద్ జిల్లా పెద్దాపూర్ గ్రామంలో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు. అల్లీపురం నేరెల్లా కోనేరు వద్ద గాంధీ జయంతి సందర్భంగా కళ్ళద్దాల పంపిణీ. పాత బస్టాండ్ గంజీ మైదాన్లో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు. చేగుంట ఎంగిలిపూల బతుకమ్మ సందర్భంగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఐత పరంజ్యోతి. పులివెందులలో వానరానికి అంత్యక్రియలు. రేపటి నుంచి శ్రీవారి బ్రహ్మోత్సవాలు, ఇవాళ అంకురార్పణ. నేటి నుంచి మహిళల టీ20 వరల్డ్ కప్. కొండా సురేఖ వ్యాఖ్యలు చాలా బాధించాయి చిరంజీవి. మంత్రి సురేఖ క్షమాపణలు చెప్పాలి నటి ఖుష్బు. ప్రపంచానికి అహింస సత్యాగ్రహాన్ని ప్రబోధించి శాంతి మాత్రమే హక్కుల సాధనకు పోరాట మార్గమని నిరూపించిన గనులు మహాత్మా గాంధీ. అలాగే జై జవాన్ జై కిసాన్ అంటూ దేశ దృక్కోణాన్ని మార్చిన దార్శనికుడు మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి అని టీపీసీ సభ్యులు నాగా సీతారాములు అన్నారు. భద్రాద్రి జిల్లా కొత్తగూడెం పట్టణంలో గాంధీ జయంతి సందర్భంగా రైల్వే స్టేషన్ వద్దనున్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే రెవెన్యూ మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయంలో భారత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన మహానుభావుడు గాంధీజీ ఆశయాలే భారతీయులందరికీ స్ఫూర్తిదాయకమని DCMS chairman Markfed director Kotwala Srinivasarao అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక మార్కెట్లోని గాంధీ విగ్రహానికి కొత్వాలతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మార్కెట్లో సద్భావన ర్యాలీ నిర్వహించారు. వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల్ పెద్దాపూర్ గ్రామంలో గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి ప్రేమ్ కుమార్, మాజీ sarpanch P Gopal Reddy, technical assistant Balavanth Reddy, field assistant Anil Kumar, anganwadi teacher Nagamani, గ్రామ అధ్యక్షురాలు స్వరూప, మాజీ వార్డు మెంబర్స్ కె రాములు, దేవయ్య తదితరులు పాల్గొన్నారు. కంటి సమస్యతో బాధపడుతున్న వారికి కంటి వెలుగు ఒక వరం లాంటిదని విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని బుధవారం అల్లీపురం నేరెళ్ల కోనేరు వద్ద దక్షిణ నియోజకవర్గం జనసేన నాయకులు 32వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో 200 మందికి కళ్లద్దాలను పంపిణీ చేశారు. అనంతరం కొందరు మహిళా కార్యకర్తలకు చీరలను కూడా పంపిణీ చేశారు. అలాగే జీవీఎంసీ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ గాంధీ జయంతిని పురస్కరించుకుని డాక్టర్ కందుల నాగరాజు నిర్వహించిన సేవా కార్యక్రమాలు అభినందనీయమన్నారు. ఆయన స్ఫూర్తిదాయక సేవలు ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో బయన సునీల్, శివప్రసాద్ రెడ్డి, కందుల కృష్ణ, శాలివాహనం, సిహెచ్ బుజ్జి, కందుల రాజశేఖర్, దక్షిణ నియోజకవర్గ యువ నాయకులు 32వ వార్డు ఇన్ఛార్జ్ కందుల బద్రీనాథ్, కందుల కేదార్నాథ్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం చేయాలని నిర్ణయించుకొని ఇవాళ సుమారు 200 మందికి కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రానున్న రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద సేవా కార్యక్రమం చేసే దేవుని యొక్క ఆశీస్సులు ఆయనకు ఉండాలని, అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఆయన ఈ వార్డుకు సంబంధించినటువంటి సమస్యలు చెప్పారు. ఖచ్చితంగా మనం మాట ఇస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా చేద్దామని చెప్పేసి మీ ద్వారా వాళ్ళందరూ మాటిస్తూ రానున్న రోజుల్లో ఇంకా ఈ విశాఖపట్నం సౌత్ నియోజకవర్గం అభివృద్ధి చేయడంలో మనందరం కూడా భాగస్వాములు అవుదాం. గాంధీ గారి యొక్క ఆచరణ కోసం గాంధీ గారు ఏదైతే సిద్ధాంతాన్ని నమ్ముకున్నారో దాని ద్వారా మనం పూర్తిగా ఈ నియోజకవర్గ రూపురేఖలు మార్చడానికి నా వంతు కృషి చేస్తాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ సీఎం గారు కానీ అందరూ కూడా ఒక అద్భుతమైన పరిపాలన రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నారు కాబట్టి వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ మనం కూడా విశాఖపట్నం సౌత్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పి తెలియజేస్తాం. Thank you.
Sangareddy జిల్లాలోని పాత బస్టాండ్ గంజ్ మైదాన్లో గాంధీ విగ్రహానికి మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జహీరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్ బుధవారం పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లా అధ్యక్షురాలు గోదావరి మాట్లాడుతూ ప్రధాని సూచన మేరకు అక్టోబర్ 2 గాంధీ జయంతిని పురస్కరించుకొని సేవా కార్యక్రమంలో భాగంగా రోడ్లను శుభ్రం చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛతను పాటించాలని ఆమె కోరారు.
పార్టీ సెప్టెంబర్ 17 మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు సేవా పక్వాడాలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఈ రోజు సేవా పక్వాడాల చివరి రోజు గాంధీ జయంతి సందర్భంగా మరి ఇక్కడికి గౌరవనీయులు మెదక్ పార్లమెంట్ అభ్యర్థి అన్న రఘునందన్ అన్న గారు, జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ, అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ మాజీ ఎంపీ బీబీ పాటిల్ గారు, ఇక్కడికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లు, జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ వారం రోజులుగా మనం అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ బ్లడ్ క్యాంపులు పెట్టడం జరిగింది, హెల్త్ క్యాంపులు పెట్టడం జరిగింది, స్కూళ్ళల్లో స్వచ్ఛ భారత్ చేయడం జరిగింది, స్కూల్ పిల్లలకి మరి మా యొక్క ద్వారా బస్ పాస్ ఇవ్వడం జరిగింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే. ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం.
ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Chegunta Hanuman దేవాలయం దగ్గర ఎంగిలి పువ్వుల బతుకమ్మ ఘనంగా నిర్వహించారు. ఈ పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని ఐత పరంజ్యోతి ఆకాంక్షించారు. తెలంగాణ సామూహిక జీవన విధానానికి, కష్టసుఖాలను కలిసి పంచుకునే ప్రజల ఐక్యతకు ఈ పండుగ నిదర్శనమన్నారు. పులివెందుల పట్టణంలోని సాయిబాబా గుడి సమీపాన మంగళవారం మృతి చెందిన వానరానికి పాత్రికేయ మిత్రులు అంత్యక్రియలు నిర్వహించారు. సాయిబాబా గుడి వద్ద నిత్యం ఉదయం సాయంత్రం కోతులు కాలనీలో సంచరిస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ఉదయం ఓ కోతి చనిపోయి ఉండగా గమనించిన స్థానికులు పాత్రికేయులకు చెప్పడంతో అందరూ అక్కడికి చేరుకున్నారు. వానరాన్ని ఆంజనేయుడిగా భావించి కదిరి రోడ్లో ఉన్న ఆంజనేయ స్వామి ఆవరణ సమీపంలో అంత్యక్రియలు నిర్వహించారు. తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి 12వ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఇవాళ రాత్రి 7 నుండి 8 గంటల మధ్య అర్చకులు అంకురార్పణ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఉత్సవాలకు భారీగా భక్తులు రానుండడంతో అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. రేపు రాత్రి సీఎం చంద్రబాబు దంపతులు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో వీఐపీ దర్శనాలు, ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. ఐసీసీ మహిళల టీ20 వరల్డ్ కప్ యూఏఈ వేదికగా నేడు ప్రారంభం కానుంది. ఇవాళ 2 మ్యాచ్లు జరగనున్నాయి. తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్తో స్కాట్లాండ్, రెండో మ్యాచ్లో పాకిస్తాన్తో శ్రీలంక తలపడతాయి. రేపు South Africa versus West Indies, India versus New Zealand మ్యాచ్లు జరగనున్నాయి. తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై ప్రముఖ సినీ నటుడు చిరంజీవి స్పందించారు. ఆ అమర్యాదక వ్యాఖ్యలు చూసి తాను చాలా బాధపడ్డట్లు తెలిపారు. వార్తల్లో నిలిచేందుకు సినీ ప్రముఖులు సెలబ్రిటీల పేర్లు వాడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని వాళ్లను ఇందులోకి లాగడం, అసత్య ఆరోపణలు చేయడం సరికాదన్నారు. రాజకీయ నాయకులు ఇతరులకు ఆదర్శంగా ఉండేలా ప్రవర్తించాలని సూచించారు. మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేత నటి ఖుష్బూ అభ్యంతరం వ్యక్తం చేశారు. సురేఖ గారు, మీలోని విలువలు ఏమైపోయాయి? బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మీరు సినీ పరిశ్రమపై భయంకరమైన కించపరిచే ప్రకటనలు చేయరాదు. ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఫిల్మ్ ఇండస్ట్రీ చూస్తూ కూర్చోదు. మీరు సినీ పరిశ్రమ మొత్తానికి, అందులోనూ మహిళలకు క్షమాపణలు చెప్పాలని ఎక్స్ వేదికగా డిమాండ్ చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. బాపూజీ లాల్ బహదూర్ శాస్త్రిల జయంతి సందర్భంగా నివాళులర్పించిన టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు. గాంధీజీ ఆశయాలే మనందరికీ స్ఫూర్తి, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల. వికారాబాద్ జిల్లా పెద్దాపూర్ గ్రామంలో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు. అల్లీపురం నేరెల్లా కోనేరు వద్ద గాంధీ జయంతి సందర్భంగా కళ్ళద్దాల పంపిణీ. పాత బస్టాండ్ గంజీ మైదాన్లో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు. చేగుంట ఎంగిలిపూల బతుకమ్మ సందర్భంగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఐత పరంజ్యోతి. పులివెందులలో వానరానికి అంత్యక్రియలు. రేపటి నుంచి శ్రీవారి బ్రహ్మోత్సవాలు, ఇవాళ అంకురార్పణ. నేటి నుంచి మహిళల టీ20 వరల్డ్ కప్. కొండా సురేఖ వ్యాఖ్యలు చాలా బాధించాయి చిరంజీవి. మంత్రి సురేఖ క్షమాపణలు చెప్పాలి నటి ఖుష్బూ.
ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.